మాత్రం లేదు. ఆ కరెంట్ లేని బాధలు పడేదానికి తెలుస్తుంది. అంతా వెనకాల మాట్లాడతారు, ముందర ఎవరు మాట్లాడేదానికి భయపడతా ఏమో. ఏం మాట్లాడేదానికి ఏమి, అన్ని కథలుగా మాట్లాడతారు కదా ఇండ్లు కాడ. ఇప్పుడు మాట్లాడేదానికి ఏమి?
మాధవి, డ్రైవర్స్ కాలనీ గ్రామం, గంగవరం మండలం. ఈ మంత్ నైన్త్ నుంచి వరుసగా ఫైవ్ డేస్ వరకు కరెంటే లేదు సార్ మాకు. ఫైవ్ డేస్ అసలు మార్నింగ్ లేదు, నైటు లేదు, ఏమీ లేదు. ఎప్పుడు కరెంట్ ఇస్తున్నారో తెలియదు, ఎప్పుడు తీసేస్తున్నారో తెలియదు. అసలు వర్కర్స్ ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు. మార్నింగ్ ఫైవ్కి పోతుందా, ఫోర్కి పోతుందా, త్రీకి పోతుందా, ఎప్పుడు పోతుందో అసలు కరెంట్ అర్థం కావడం లేదు. ఎప్పుడు వస్తుందో కూడా అర్థం కావడం లేదు. మార్నింగ్ వర్క్ స్టూడెంట్స్ ఉంటారు, క్యారీస్ అంతా లంచ్ బాక్స్లు అంతా ఉంటాయి కదా, దాన్ని కూడా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. దానికోసం వెయిట్ చేస్తే టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇంకా ఈ సరౌండింగ్స్లో మొత్తం చెట్లు అవి ఇవి ఉన్నాయి. ఇంకా మాకు పాములు పాడు వస్తాయి, చిన్నపిల్లలు ఉన్నారు, ఎక్కడ తిరగాలన్నా భయం అవుతుంది. ఇంకా ఈ ట్రాన్స్ఫార్మర్ ఒకటి ఉండింది, ఈ లైన్ మొత్తానికి అదే కరెంట్ ఇస్తుండింది. అది తీసుకువెళ్ళి ఎక్కడ వేసారో తెలియదు. అంటే పాలిటిక్స్ మాత్రం ఇక్కడ మాత్రం ఫుల్గా రన్ అవుతున్నాయి. ఇప్పుడు వన్ మంత్ నుంచి మాకైతే కరెంట్ లేదు, ఒక్క నాయకుడు కూడా రాలేదు. ఎవ్వరు అసలు ఎక్కడున్నారు, ఎలా ఉండారని కూడా మమ్మల్ని వచ్చి ప్రశ్నించలేదు, ఏం చేస్తున్నారని కూడా ఆన్సర్ చేయలేదు. ఓన్లీ ఎలక్షన్స్ టైంలో మాత్రం ప్రతి పార్టీ వరుస వరుసకి ఇల్లు ఇల్లు తిరుగుతుంది, ఏమ్మా ఎట్లున్నారు, మేముండాం మేముండాం అనేసి. ఇప్పుడు వన్ మంత్ నుంచి యా నాయకుడు రాలేదు, ఎవ్వడు మా గురించి ఆలోచించను కూడా లేదు. ఇలాంటి వాళ్ళకి ఓటు వేసి వేస్ట్ అయ్యింది మా ఓటు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి ఏమ్రా అంటే ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ అక్కడికి మార్చాల్సిన అవసరం ఏముంది ఎవరికి కూడా కానీ? అంటే ఇటు సైడ్ ఉండే వాళ్ళు మనుషులు కాదా? ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు అంటే వర్క్స్ ఏం చేయడం లేదా? నైట్ టైంలో ఇప్పుడు డే మొత్తం కష్టపడతారు, నైట్ టైంలో కూడా వచ్చి ఇక్కడ ఈగలు తోలుకొని దోమలు తోలుకొని కూర్చొని ఉండాలా? ఎవరు ఏం అక్కడ ఏం సాఫ్ట్వేర్స్ కాదు కదా సార్, అందరూ వర్క్ చేస్తేనే కదా జరుగుతాయి. అలాంటప్పుడు అక్కడ వర్క్ చేసి ఇక్కడ కూర్చొని ఉండాలంటే కాదు కదా నైట్ మొత్తము. కాబట్టి చిన్నపిల్లలు ఉండారు, చూసుకొని ఏఈ గారికి స్మాల్ రిక్వెస్ట్ చేస్తున్నాము, మా ట్రాన్స్ఫర్ మాకు తగిలించండి ప్లీజ్, స్మాల్ రిక్వెస్ట్ సార్, చూసుకోండి ఒకసారి. ఇన్ కేస్ ఇలానే ఇష్యూ మొత్తం జరిగిందంటే ధర్నా చేయడానికైతే రెడీగా ఉన్నాం మేమందరూ. వన్ ఫిఫ్టీ ఫ్యామిలీస్ అయితే డిపెండ్ ఉన్నాయి సార్ ఇందులో ఈ ట్రాన్స్ఫారం పైన.
ఎక్కడికి పోయినా సిద్ధమే.
ఎక్కడికైనా రెడీగా ఉన్నాం. అంటే వన్ ఫ్యామిలీ టూ ఫ్యామిలీస్ కాదు కదా, వన్ ఫిఫ్టీ ఫ్యామిలీస్ అయితే ఉన్నాయి కదా ఇక్కడ ఈ ట్రాన్స్ఫారం పైన. ఇంకోటి ఇక్కడ చూసుకోండి, ఒక్క వీధి లైట్ కూడా లేదు, ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు మనకు అసలు అయితే.
ఇది కూడా మేము వేసుకున్నాం చెప్పు.
చూడండి ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, మీరే కావాలంటే చూసుకోండి. చిన్నపిల్లలు ఉన్నారు, ఇంట్లోనే ఉండడానికి కాదు కదా సార్, డే మొత్తము నైట్ మొత్తం ఉండ ఉండరు కదా చిన్నపిల్లలు అన్నాక తిరుగుతారు. అలాంటప్పుడు పాములు ఏదో ఒకటి వస్తాయి, అలాంటప్పుడు ఎప్పుడు చూసుకోవాలంటే కాదు కదా. ఇప్పుడు పగలంటే ఎలాగో అలా కరెంట్ ఇవ్వరు, అది కన్ఫాము. ఈ వన్ మంత్ నుంచి చూస్తున్నాం కాబట్టి అది కన్ఫామ్ కరెంట్ ఇవ్వరు. నైట్లో కూడా ఇవ్వకపోతే ఎలా సార్ సిచ్యువేషను? ఆలోచించండి ఒక్కసారి ఎవరైనా కానీ.
మెయిన్
ట్రాన్స్ఫారం మార్చాల్సిన అవసరం ఏముంది అంటే మేము మనుషులు కాదా? అటు సైడ్ ఉండే వాళ్ళేనా? మేము ఓట్లు వేయలేదా ఎవరికి? అటు సైడ్ ఉండే వాళ్ళే ఓట్లు వేసినారా? మా ఫ్యామిలీస్ దగ్గరకు రాలేదా ఓటు వేయమనేసి? అప్పుడు వచ్చిన పాలిటిక్స్ ఎంప్లాయీస్ ఇప్పుడు ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు సార్? వన్ మంత్ అవుతుంది కదా, ఎవరు కూడా కానీ ఏ పార్టీ వాళ్ళు కూడా కానీ లీడింగ్లో ఉన్న వాళ్ళు కానీ ఆపోజిషన్ కానీ ఎందుకు రాలేదు మా వీధిలోకి వచ్చి ఎందుకు అడగలేదు? ఓట్ టైంలో మాత్రమే గుర్తొస్తామా మేము ఎవరికి కూడా కానీ? ఎవరో ఒకరు చేయొచ్చు కదా సార్ మనకి.
పార్టీ తరపున వద్దులే.
నమస్కారము, నా పేరు ఫర్హానా, మాది డ్రైవర్స్ కాలనీ. ఒక ఇరవై దినాల నుంచి నెల రోజుల నుంచి కరెంట్ లేదు ఇక్కడ. పగలంతా పనికి పోతాము, నైట్ అయితే ప్రశాంతంగా పనుకుందాం అనేది కూడా లేదు. ఇంకా తెల్లారితో పనికి పోవాలంటే కూడా ఏమన్నా వేసుకోవాలా మిక్సీలో అది ఇది అంటే కూడా ఉండదు. అసలు పడుకునేదానికి కాలేదు నైట్లో, కరెంటే ఉండడం లేదు. ఇక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది, మెయిన్ ట్రాన్స్ఫార్మరు, అది తీసేసినారు. అప్పటి నుంచి కరెంట్ లేదు. ఏమి ఎక్కడ అని ఏ ఫోన్ చేస్తే మా ఇస్తాము అని చెప్తారు, లేకపోతే ఒక్కొక్కసారి ఫోన్ ఎత్తారు, ఒక్కొక్కసారి ఫోన్ ఎత్తరు. ఇప్పుడు కరెంట్ లేకుండా మేము ఉండాము. ఏమన్నా మాట్లాడితే మీరు ఆడిపోయి మాట్లాడుకోండి, ఆడిపోయి మాట్లాడుకోండి, మా మా దగ్గర ఎక్కువ మాట్లాడొద్దండి అంటారు. ఇక్కడైతే జాగాలో ఎక్కువ చెట్లు అవి ఇవి మలిచిపోయినాయి. ఎక్కడ చూసినా పాములు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి.
పాములు పుట్టుకున్నాం
ఇంకా నైట్లో మనం వచ్చి బయట కూర్చోవాలంటే కూడా ప్రశాంతం లేదు మాకు. ఇది మాదంతా లాస్ట్ ఇండ్లు, ఒక నూట యాభై నూరు ఇండ్లు దాకా ఉన్నాయి.
నూట యాభై
అట్లంతా చేస్తూ ఉండారు. ఎందుకు చేస్తున్నారు? ఒకరు ఒకరి పైన ఒకరు చెప్తా ఉండారు, మాకు సంబంధం లేదు మీకు సంబంధం లేదు అంటున్నారు. నీళ్ళు కూడా ఎక్కువ వచ్చేది సమస్య మాకు ఇక్కడి నుంచి.
నీళ్ళు ఫస్ట్ కరెంట్ చూడు ఫస్ట్ ఉంటే
మెయిన్ కరెంట్ లేదు, నైట్లో కరెంట్ ఉండేదే లేదు. పడుకుందామంటే కరెంటే ఉండేది. పగులంతా పనిచేసేసి వస్తాము, నైట్లో కరెంట్ ఉండడం లేదు.
అమ్మ గంగవరం మండలం డ్రైవర్స్ కాలనీ మాది. తొమ్మిది గంటలకు పోయి తొమ్మిదో తేదీ పోయిన కరెంటు వస్తుంది, కొంచెంసేపు ఉంటుంది సందకాడ, అది ఎప్పుడు పోతుందో కూడా తెలదు మాకు. మళ్ళా తెల్లవారేజాములో కూడా ఉండదు. ఒక పదకొండుకి ఇస్తాడు, పన్నెండున్నరకంతా ఆఫ్ చేసేస్తాడు.
ఎన్ని రోజుల నుంచి లేదు మా కరెంట్?
తొమ్మిదో తేదీని ఇంకా
మీరు అధికారులకి చెప్పలేదా?
ఇరవై రోజులు ఇరవై రోజులు
చెప్పినాము. ఫోన్ చేస్తే ఎలపరికి సాయంత్రం కాడ పోయి ఆఫీసులో మాట్లాడండి, మాకు చెప్పొద్దండి అని.
ఉమ్.
ట్రాన్స్ఫార్మర్
ట్రాన్స్ఫారం పెరుక్కొని పోయి ఈడు ఉన్నింది, ఆడ ఎగదాలు వేసినారో ఏడేసినారో మాకు తెలదు. మా ఈదిలోని ట్రాన్స్ఫారం పెరుక్కొని పోయినారు.
అదే ఇప్పుడు ఇచ్చారా కరెంటు?
ఇప్పుడు ఇచ్చినారు మీకు ఫోన్ చేసినాక.
మీకు ఫోన్ చేసి
మరి అన్ని రోజుల నుంచి మీరు చెప్తే కూడా వాళ్ళు పట్టించుకోలేదా?
పట్టించుకోరు, కొంచెంసేపు ఇస్తారు, ఆఫ్ చేసేస్తారు, వాళ్ళ పాటికి వాళ్ళు గుమ్మున ఉంటారు. ఫోన్లు చేస్తే ఒక తడవ రింగ్ అవుతుంది, మాట్లాడతారు, వస్తాము ఉంటారు, స్విచ్ ఆఫ్లు చేసుకుంటారు.
ఎవరికి ఫోన్ చేశారు?
హెల్పర్లకి.
హెల్పర్ కానీ లైన్ మ్యాన్ కానీ
ఎవరు లైన్ మ్యాన్?
ఈ ఊరికి రమేష్.
రమేష్ అది గంగవరం మండలం డ్రైవర్స్ కాలనీ,
అదే మాట్లాడితే భయమా?
గంగవరం మండలం డ్రైవర్స్ కాలనీ మాది. గత ఇరవై రోజుల నుంచి మాకు కరెంట్ ప్రాబ్లం ఉంది. గత ఇరవై రోజుల నుంచి మాకు కరెంట్ ప్రాబ్లం ఉంది. ఇక్కడ ఉండింది మెయిన్ ట్రాన్స్ఫార్మర్ వచ్చి కరెంట్ పోల్లో ఉండింది. ఎక్కడో ట్రాన్స్ఫార్మర్ కాలిపోయి ఉంటే ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోయి ఆ ట్రాన్స్ఫార్మర్ నుంచి ఈ ట్రాన్స్ఫార్మర్ తీసుకొని వెళ్ళిపోయి వేరే ట్రా ఈ ట్రాన్స్ఫార్మర్ని అక్కడ పెట్టేసి ఈ ఇక్కడ కనీసం నూరు ఇండ్లు దాకా ఉన్నాయి. ఆ నూరు ఇండ్లకి కరెంట్ లేకుండా చేస్తున్నారు వీళ్ళు. లైన్ మ్యాన్లకు కానీ హెల్పర్లకు కానీ ఫోన్ చేస్తే మా సమస్య కాదు, మీరు ఏఈ గారితో మాట్లాడుకోండి, మాకు ట్రాన్స్ఫర్లు ఇవ్వటం లేదు, ఏమి అందువల్ల మీకు ప్రాబ్లం అవుతా ఉంది అని చెప్తున్నారు. మెయిన్ ట్రాన్స్ఫార్మర్ ఏమిరా అంటే మెయిన్ ట్రాన్స్ఫార్మర్ ఇక్కడే ఉండింది సార్ మాకు. ఈ లైన్ మొత్తం వచ్చేది మెయిన్ ట్రాన్స్ఫార్మర్ ఇక్కడే. ఈ ట్రాన్స్ఫార్మర్ తీసుకుపోయి ఎక్కడో కాలిపోయి అంటే ఈ ట్రాన్స్ఫార్మర్ తీసుకుపోయి నాయకులు ఉండే చోట, నాయకులు ఉండే ఈ వీధిలో ఆ ట్రాన్స్ఫార్మర్ అక్కడ పెట్టినారు వాళ్ళు. ఇక్కడ లాస్ట్కి నూట యాభై కుటుంబాల దాకా కరెంటు సౌకర్యం లేకుండా చేసినారు. గత ఇరవై రోజుల నుంచి జరుగుతూ ఉంది. లైన్ మ్యాన్ చెప్పినా, ఎల్ల హెల్పర్లు చెప్పినా, అందరు దృష్టి తీసుకుపోయినా కూడా దీని గురించి ఎవరు కానీ పట్టించుకోవటం లేదు. ఎవరిన మాట్లాడితే మేము మాట్లాడి మేము ఇదైపోతున్నాము, మేము నిష్ఠూరం అయిపోతున్నాము, మేము వ్యతిరేకం అయిపోతున్నాము ఈ ఊర్లో జనాల గురించి అని చెప్తున్నారు సార్. అందువల్ల ఏం చెప్తున్నామంటే ఏఈ గారికి మా గ్రామం తరపున, మా కాలనీ తరపున తరపు తెలియజేయమనగా ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫార్ము బాగున్న ట్రాన్స్ఫార్మర్ తీసుకువెళ్ళిపోయి వేరే చోట పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది? అదే ట్రాన్స్ఫార్ము మీరు తీసుకొచ్చి అక్కడ పెట్టాలి కానీ ఇక్కడ నూట యాభై కుటుంబాలకి కరెంట్ లేకుండా చేసి మా ట్రాన్స్ఫార్మర్ ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫార్మర్ మెయిన్ ట్రాన్స్ఫార్మర్ తీసుకొని వెళ్ళిపోయి అక్కడ పెట్టినారు మీరు. అక్కడ పెట్టి మాకు ఇరవై రోజుల నుంచి మేము అందరికీ తెలుసు, ఇక్కడ డ్రైవర్ డ్రైవర్ కాలనీలో కరెంట్ లేదని తెలుసు, లైన్ మ్యాన్ తెలుసు, హెల్పర్కి తెలుసు, ఏఈ గారు తెలుసు. ఏమి అందరూ ఫోన్లు చేసినా కూడా మాకు ట్రాన్స్ఫార్మర్ పైనుంచి రాలేదు, మాకు ఇవ్వటం లేదు, మేము సప్లై చేయలేదు మీకు,
అలా ఎన్ని రోజుల నుంచి చెప్తున్నారు?
అందుకే అనేసి ఇరవై రోజుల నుంచి చెప్తా ఇరవై రోజుల నుంచి చెప్తానే ఉన్నారు,
అది నెల నుంచి వస్తానే ఉంది, నెల నుంచి అని చెప్తానే ఉన్నా. ఒక నెలకు పైన అయిపోయా.
ఇరవై రోజుల నుంచి చెప్తానే ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు మీకు ఎస్ఎంటీవీ వాళ్ళకి మేము ఫోన్ చేయంగా ఒక పది నిమిషాల్లో ఉన్నా ఎస్ఎంటీవీలో వాళ్ళకి ఫోన్ చేయంగా నాయకులకి ఫోన్ చేసి నెంబర్ తీసుకోకుండా ఎస్ఎంటీవీ వాళ్ళ నెంబరు వాళ్ళకి ఫోన్ చేయంగా ఒక పది నిమిషాల్లో మాకు కరెంట్ వచ్చింది ఇక్కడికి.
ఈరోజు మరి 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 మరి
పొద్దున్న తొమ్మిది గంటల పైన కరెంటు ఇంతవరకు లేదు
తొమ్మిది ఆరు గంటలకు పోయింది అది, ఆరు గంటలకి.
వచ్చింది.
ఆరు గంటలకు పోయింది కరెంటు.
ఆరు పెద్దన్న ఆరు పోతే పదకొండున్నరకు
ఉం?
ఆరుకు పోయిండేది కరెంటు.
వస్తుంది.
ఓకే ఓకే ఏమే పోయిండే కరెంటు కరెంటు తొమ్మిది గంటల పైన కరెంటు ఇంతవరకు నైటు ఎనిమిదిన్నర తొమ్మిది అవుతా ఉంది, ఇంతవరకు కరెంటు లేదు.
మళ్ళా పన్నెండున్నర
కూలీ నాలి చేసుకునే వాళ్ళు ఉంటారు, ఆ కరెంటు ఇంతవరకు ఇవ్వటం లేదు. కూలీ నాలి చేసుకునే వచ్చి ఏదైనా కడుపాత్రం కోసం ఏదైనా చేసుకోవాలంటే కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇక్కడ చెట్టు సమయం ఎక్కువగా ఉంది. ఈ మా ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫార్మర్ తీసుకుపోయి ఎవరికి పెట్టినారు? బాగున్న ట్రాన్స్ఫార్మర్ తీసుకుపోయి ఎవరికి పెట్టినారు? అదే నాయకులు ఉండే చోట ట్రాన్స్ఫార్మర్ పెట్టేసి ఎందుకు ఇట్లా మారి చేస్తున్నారు మీరు? అదే నాయకులు మారితే వాళ్ళకు న్యాయం చేస్తారా? బీదా సాదా వాళ్ళకు న్యాయం చేస్తారా మీరు? మెయిన్ ట్రాన్స్ఫార్మర్ మెయిన్ లైను ఇక్కడ కావాలంటే లైన్ చూపిస్తారా అండి, ఫోన్ చూపిస్తారా అండి? ఏమే
చేస్తాంలే, దాంట్లో ఏముంది.
ఏ గారు తెలియజేసిన ఏ గారికి తెలియజేయమనగా మా ఈ సర్వేనింగ్లో ఉన్న ట్రాన్స్ఫార్ము ఈ ట్రాన్స్ఫార్మర్ తెచ్చి ఇక్కడ పెట్టాలి.
రేపు ఆదివారమే, రేపు ఆదివారం ఎవరు ఉండరు.
లేదంటే మేమందరూ వచ్చి ధర్నా ఆఫీస్ దగ్గర చేసి ధర్నా కూర్చుంటాం. ఇక్కడ నూట యాభై కుటుంబాలంతా వచ్చి మీ ఆఫీస్ దగ్గర వచ్చి ధర్నా చేస్తాం. మా ట్రాన్స్ఫార్మర్ మాకు కావాలి. ఇక్కడ తీసుకున్న ట్రాన్స్ఫార్మర్ వచ్చి ఎక్కడ పెట్టినారు మీరు?
అయ్యా, మాకు ఒక నెలగా జాతిగా ఈడ కరెంట్ లేదు. తెల్లారితో ఉదయం ఆరు గంటలకు పోతే సాయంత్రం మేము ఫోన్లు ఎవరికైనా చేస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఈడ పాము పుసుకులు ఉంటాయి. ఈడ మాకు చూడండి, మా ఇది ఎట్లుంది, ఈడ ఈ ప్రభుత్వం ఎట్లుంది చూడండి, మా చుట్టుపక్కల ఎట్లుందో చూడండి. పాము పుసుకులు ఉంటాయి, చిన్న బిడ్డలు ఉండేది మాకు. ఇలాగైతే కరెంట్ లేకపోతే మేమేం చేయాలా? చిన్న పిల్లకాయలు ఏం చేయాలా?
ట్రాన్స్ఫార్మర్ ఏమైంది?
ఈ ట్రాన్స్ఫార్మర్ ఏమైంది? ఎవరికి ఇచ్చినారు అది? ఇక్కడ నుండి మంచి ట్రాన్స్ఫార్మర్ తీసుకుని ఎవరికి ఎటేసినారు? మళ్ళీ అయినా తీసుకొచ్చి వేరేదైనా పెట్టాలా? లేదు, అది లేదు. తర్వాత ఆరో గంటకు పోతే రాత్రి మేము ఎవరికైనా ఫోన్ చేస్తే కరెంట్ వస్తుంది, లేకపోతే అది కూడా లేదు. నైట్లో కూడా రాదు. అందరూ ఫోన్ చేసి, లైన్ మ్యాన్ ఫోన్ చేసి, వీళ్ళు ఫోన్ చేసి, వాళ్ళు ఈరోజు విలేకరులు ఫోన్ చేసి ఈరోజు కరెంట్ వచ్చింది, లేకపోతే అది కూడా రాదు. దీనికి సమస్య చేస్తే చూస్తాం, లేకపోతే మేము వచ్చి కరెంట్ ఆఫీస్ కాడ ధర్నా చేస్తాం.